ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఎంత ఘోరంగా దిగజారిందంటే కనీసం ఎంక్వైరీ లేకుండా నచ్చినోడి పేర్లు నచ్చినట్టుగా అసలు ఆ కేసులో ఏం జరుగుతుంది, అసలు విషయం ఏం జరిగింది, ఏది లేకుండా ఈరోజు పరిస్థితి చూస్తే ఆర్డీఓ గారి దగ్గరికి మేము వెళ్తే అక్కడ వచ్చిన కానిస్టేబుల్ గారు చెప్పే మాట ఏంటంటే, వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుకున్నారంటండి, మా పై ఆఫీసర్ గారు ఈయనకు కూడా క్లారిటీ లేదు. వచ్చిన అంటే ఆర్డీఓ గారు అంటే కనీసం రెస్పెక్ట్ లేకుండా పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ని పంపడం, ఆయన కనీసం కేసు గురించి కూడా అవగాహన లేకుండా ఆర్డీఓ గారి ముందు ఆయన చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు ఏదో నా పై ఆఫీసర్ చెప్పారండి, నాకు గుర్తున్నంత వరకు వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుకున్నారంటండి, అందుకే వచ్చారంట అనే మాట చెప్పడం. దాంట్లో పేర్లో ఎవరున్నారయ్యా అని చూస్తే ఒక ఆయనకేమో గోరు పెద్దగా ఉందని గోరు కృష్ణ అని రాశారు, అతని పేరే అది కాదు. ఇంకో ఆయన పేరేమో నాగేశ్వరరావు అయితే నాగయ్య అని రాశారు, నాగయ్య పక్కన సూరిబాబు గారు అల్లుడు అని రాశారు.
ఆర్డీఓ గారికి ఇచ్చింది కూడా దాంట్లో అటాగే ఇచ్చారు. అంటే ఎంత ఘోరంగా అంటే వీళ్ళకి నచ్చినట్టు కేసులు వీళ్ళకి నచ్చినట్టు కట్టుకోవడం. అసలు విషయం ఏంటంటే ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేయడం సంబంధం ఉందా? ఇప్పుడు మేము 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. మాజీ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు అప్పుడు అపోజిషన్లో ఉన్నారు. ఏ రోజైనా ఒక్క సందర్భంలో అయినా ఆయన ఇంటికి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయా? లేదా అపోజిషన్ వాళ్ళు ఇంటికి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయా? ఈరోజు ఏ విషయం జరిగినా మా ఇంటి దగ్గరకు వచ్చి 2-3 సార్లు ఇలా జరిగితే అప్పుడు మేమేదో మీటింగ్ పెట్టుకుని దాన్ని కూడా డిస్టర్బ్ చేద్దామని హడావిడి చేస్తుంటే అందరూ కలిసి వెళ్ళి ఇది సబబు కాదండి, కరెక్ట్ కాదని చెప్తుంటే పోలీసులు అక్కడ అడ్డుగా ఉన్నారు. వాళ్ళ దగ్గర వీడియోలు ఉన్నాయి, మా దగ్గర వీడియోలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎవరు రెచ్చగొట్టే వ్యవహారం చేశారు, ఎవరు దిష్టి బొమ్మని దగ్ధం చేశారు, వాళ్ళందరి పేర్లు లేకుండా ఎవడో ఒకడో పేరు పెట్టాలి కాబట్టి ఒక 10 మంది పేర్లు పెట్టేసి ఎవరింటి పైకి వచ్చారో ఆ ఇంటి గలవాళ్ళు ఏమో ఒక 30 మంది పేర్లు పెట్టేసి ఇది ఏ రకంగా న్యాయం అనేది ఒకటి ప్రశ్నిస్తున్నాం. ఒకటే మాకు అర్థమైంది, ఇక కూటమి ప్రభుత్వంలో ఇట్టాగే ఉంటుంది. తెలుగుదేశం వాడు మర్డర్ చేసినా లేదా కూటమి ప్రభుత్వంలో ఉండేవాళ్ళు మర్డర్ చేసినా కూడా మర్డర్ చేయించుకున్నవాడు బతుకుంటే ఆడి మీద కేసు పెట్టే పరిస్థితులు ఈరోజు కనపడుతున్నాయి. కాబట్టి న్యాయం ఎట్టాగే నడుస్తుంది అంటే ఖచ్చితంగా న్యాయం ఎట్లా చేయించుకోవాలో, కోర్టుకి ఎట్లా వెళ్ళాలో అన్నీ ఖచ్చితంగా మా అందరికీ అవగాహన ఉంది. కాబట్టి ఈ లా అనేది ఒకటే ఉద్దేశం, ఇక ఇంకే వ్యవస్థ పనిచేయట్లేదు అనేది ఈ ప్రభుత్వం అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా న్యాయం కొరకు పోరాడతాం, లా దాకా వెళ్ళి. ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నాం, రోజులు మాకెట్టా గడుస్తున్నాయో మీకు అట్టా గడుస్తాయి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఎల్లకాలం ఎవరు అధికారంలో ఉండరు. మేము లేము, మీరు ఉండరు. కాబట్టి మనిషికి మనిషి గౌరవం ఇచ్చుకుంటే సబబుగా ఉంటుంది. అలాగే ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో, ఎవరైతే కనీసం మానవతా దృక్పథం లేకుండా ఎవరో పై అధికారులు మీ పై మంత్రి స్థాయిలో ఎవరు చెప్తే ఈ కేసులు కట్టారు, తప్పకుండా వాళ్ళందరి పేర్లు ఎక్కడికి పోవు. మీరు ఎంత బాగా డ్యూటీ చేశారో మా అందరికి గుర్తుంటాయి. కాబట్టి ఏది మర్చిపోము, అన్ని గుర్తుంటాయి అని తెలియజెప్తూ సెలవు.